రైతు రుణమాఫీ సెకండ్ ఫేజ్ అమలుకు ముహూర్తం ఖరారైంది. 1.5 లక్షల వరకు అప్పులున్న రైతుల బ్యాంక్ ఖాతాల్లో వచ్చే వారం జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇందులో భాగంగా అవసరమైన నిధులను ఫైనాన్స్ డిపార్ట్మెంట్ సిద్ధం చేస్తుంది. ప్రభుత్వం డేట్ ఫిక్స్ చేయగానే ప్రత్యక్ష నగదు బదిలీ పథకం ద్వారా రైతు లబ్ధిదారుల ఖాతాల్లో జమ కానున్నాయి. ఆర్థిక శాఖ అధికారులు మాత్రం జూలై 28 లేదా ఆ తర్వాత ప్రభుత్వం నుంచి ఎప్పుడైనా ఆదేశాలు వచ్చినా డిపాజిట్ చేయడానికి వనరులను రెడీ చేసుకున్నారు. ఇదిలా ఉండగా మొదటి ఫేజ్లో మొత్తం 11.50 లక్షల మంది లబ్ధిదారుల్లో 17,877 మంది బ్యాంక్ ఖాతాల్లో ఏర్పడిన సాంకేతిక చిక్కుల కారణంగా రుణమాఫీ డబ్బులు డిపాజిట్ కాలేదని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మీడియాకు తెలిపారు. రెండో విడత రుణమాఫీని వీలైనంత తొందరగా కంప్లీట్ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ఫస్ట్ ఫేజ్లో 1,00,000 రూపాయల వరకు రుణం ఉన్న రైతులకు మాఫీ చేయాలని భావించి లబ్ధిదారుల వివరాలను రెడీ చేశామని, కానీ అందులో కొంతమంది రైతులకు బ్యాంక్ ఖాతాలకు సంబంధించిన టెక్నికల్ సమస్యలు రావడంతో సాధ్యం కాలేదన్నారు. రుణమాఫీ డబ్బులు రిజర్వ్ బ్యాంకుకు చెందిన ఈ కుబేర్ విధానం ద్వారా లబ్ధిదారుల ఖాతాలో నేరుగా డబ్బులు జమ అవుతున్నట్లు తెలిపారు. ఫస్ట్ ఫేజ్లో 84.94 కోట్లు లబ్ధిదారుల ఖాతాలో జమ కాకుండా రిటర్న్ అయ్యాయని, ఆ నిధులు ఆర్బీఐ దగ్గరే ఉండిపోయాయని తెలిపారు. టెక్నికల్ సమస్యలు సవరించిన తర్వాత ఆర్బీఐ నుంచి డబ్బులు తెప్పించుకుని రాష్ట్ర ప్రభుత్వం నేరుగా రైతుల ఖాతాలో జమ చేస్తుందని తెలిపారు. కొంతమంది రైతులు ప్రాథమిక వ్యవసాయ సహకార కేంద్రాలు, గ్రామీణ బ్యాంకుల నుంచి రుణం తీసుకున్నారని, వాటిని ఆర్బీఐతో సంబంధం లేకుండా రాష్ట్ర ప్రభుత్వమే బ్యాంకుల ద్వారా చెల్లిస్తుందని, ఆ లబ్ధిదారుల వివరాలను బ్యాంకుల నుంచి వివరాలు తెప్పించామని, మొత్తం 15,781 ఖాతాలున్నట్లు తేలిందన్నారు. వాటి తనిఖీ దాదాపు పూర్తయిందన్నారు. 1-2 రోజులలో ఆ ఖాతాలలో ఫస్ట్ ఫేజ్ రుణమాఫీ నిధులను జమ చేస్తామని తెలిపారు. అలాగే రైతు భరోసాపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పందిస్తూ ఈ రోజు నుండి అసెంబ్లీ సమావేశాలు నిర్వహించనున్నామని, ఈ అసెంబ్లీ సమావేశాలలో రైతు భరోసాపై విధి విధానాలను ఖరారు చేస్తామని తెలిపారు. విధి విధానాలను ఖరారు చేసిన తర్వాత రైతు భరోసాని రైతుల ఖాతాలో జమ చేస్తామన్నారు. ఎన్ని ఎకరాలకు జమ చేయాలనేది అసెంబ్లీలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఈ సందర్భంగా స్పష్టం చేశారు.